సత్తెనపల్లి పట్టణంలో సామూహిక బక్రీద్ ప్రార్థనల నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి పట్టణంలోని ముస్లిం మైనార్టీలు ఈద్గాల వద్ద ప్రత్యేక ప్రార్థనలను సోమవారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో భాగంగా నిర్వహించారు. బక్రీద్ పండుగను పురస్కరించుకొని అన్ని మసీదులకు చెందిన ముస్లిం మైనార్టీలు ఈద్గా వద్దకు చేరుకొని ప్రత్యేక దువా చదివారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, రైతులు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం జరిగింది. అలానే ఇమాం మౌజోన్లు బక్రీద్ పండుగ ప్రత్యేకతను ప్రార్థనకు విచ్చేసిన ముస్లిం సోదరులకు వివరించారు. అలానే ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ముస్లింలు పాల్గొనడం జరిగింది.
अमेरिका का एक साइंटिस्ट गया। मेरे आका सल्लल्लाहु अलैहि वसल्लम ने जानते हैं अरफात के दिन खुतबा दिया था। अमेरिका का एक साइंटिस्ट।